ఈ మొబైల్ గుర్తుందా మీకు? ఈ పర్సన్ గుర్తున్నారా మీకు? రెండు వేల మూడులో ప్రతి ఒక్క సామాన్యుడి చేతిలో కూడా మొబైల్ ఉంచాలి, ఆఖరికి రిక్షా తొక్కే వ్యక్తి దగ్గర కూడా మొబైల్ ఉండాలని చెప్పి కలగన్న ధీరుభాయ్ అంబానీ గారు ఆ కలను సాకారం చేశారు. ఈరోజు మన అందరి చేతిలో మొబైల్ ఉండటానికి కారణం, మనం అందరూ కూడా మొబైల్ని ఇంత ఫాస్ట్గా వాడటానికి కారణం ఆయనే. సో అదేవిధంగా మా ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీం నుంచి ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఒక మినిమం ఒక వంద గజాల ప్లాట్ ఉండాలి. సో ఒక ఫ్యామిలీకి ఒక లైఫ్ ఇన్సూరెన్స్ ఎంత ఇంపార్టెంట్, ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఎంత ఇంపార్టెంట్, అదేవిధంగా ఒక ప్లాట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలా ఉన్న వాళ్ళు మాత్రమే వారి పిల్లల్ని హైయర్ ఎడ్యుకేషన్ చదివిస్తున్నారు, మంచి మంచి సంబంధాలు చూసి పెళ్లి చేస్తున్నారు. సో అలా ప్లాట్ ఇవ్వాలి అని అంటే సామాన్యుడికి కూడా అందుబాటు ధరలో ఉండాలి అని అంటే ఎంతలో ఇవ్వగలం అనేది ఆలోచించి లక్ష రూపాయలకి వంద గజాల ప్లాట్ ఇవ్వాలని ఒక యజ్ఞం సంకల్పించామండి. సో అందులో భాగంగానే ఈరోజు మీ అందరికీ కూడా వంద గజాల ప్లాట్ని లక్ష రూపాయలకి ఇస్తున్నాము. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఒక వంద గజాల ప్లాట్ అయినా కొనండి, మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేయండి.